నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి అనుబంధ ఆలయమైన శ్రీ సుందర్రాజస్వామి ఆలయంలో వార్షిక అవతార మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ సుందర్రాజస్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గరుడ వాహనంపై కొలువు తీర్చారు. స్వామివారు గరుడ వాహనంపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. భక్తులు స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది. సుందర్రాజస్వామి అవతార మహోత్సవాలలో భాగంగా స్వామివారికి ఊంజల్ సేవ వైభవంగా జరిగింది. స్వామివారిని సుందరంగా అలంకరించిన ఊయలలో కొలువు తీర్చారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో సంకీర్తన గోష్ఠిగానం జరిగింది.
తిరుమలకు భక్తులు పోటెత్తారు. భక్తుల రద్దీ బాగా పెరగడంతో శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పట్టింది. నారాయణగిరి షెడ్ల వరకు అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శనివారం రోజున ఎనభై వేల నాలుగు వందల నాలుగు మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు సమకూరిందని తితిదే అధికారులు వెల్లడించారు. తిరుమలకు వచ్చే భక్తులకు మరింత నాణ్యమైన, రుచికరమైన, పరిశుద్ధమైన ఆహారాన్ని తక్కువ ధరలకు అందించడమే తితిదే లక్ష్యమని ఈవో జె శ్యామలరావు తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన హంసవాహన సేవ నేత్రపర్వంగా కొనసాగింది. ఆలయ అర్చకులు తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించిన హంసవాహనంపై ఆది దంపతులను కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాలు, బాణసంచా పేలుళ్ల నడుమ పురవీధుల్లో అమ్మవారు భక్తులను అనుగ్రహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఆదివారం కావడంతో అమ్మవారిని వేకువజాము నుంచే దర్శించుకోవడానికి భక్తులు తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు వివిధ ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి.
శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లలో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో పెద్దిరాజు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వార్ల ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. ఆదివారం జ్యేష్ఠ బహుళ నవమి కావడంతో స్వామివారి దర్శనానికి ఉదయం నుంచే భక్తులు బారులు తీరారు. తొలుత గోదావరి నదిలో స్నానమాచరించి భక్తులు ఆలయానికి చేరుకున్నారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
హైదరాబాద్ సాహెబ్ నగర్లోని త్రినేత్ర ఆంజనేయ స్వామి ఆలయంలో సత్సంగ ధ్యాన కార్యక్రమం వైభవంగా జరిగింది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త art of living Gurudev Shri Ravishankar శిష్యులైన స్వామి సూర్యపాద ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనారోగ్యం లేని శరీరం, ఒత్తిడి లేని మనసు, హింస లేని సమాజం ఏర్పడాలని పరమ పూజ్య శ్రీ శ్రీ రవిశంకర్ ఆకాంక్షించారు. గత మూడు దశాబ్దాలలో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలో పర్యటించి ప్రజలకు యోగా, ధ్యానాలను, ఆధ్యాత్మిక విలువలను నేర్పుతున్నారు. స్వామీజీ సాన్నిధ్యంలో జరిగే ధ్యానం, సత్సంగం అత్యంత ప్రభావవంతంగా ఉండే అక్కడి వాతావరణాన్ని అద్భుతమైన ప్రశాంతతతో నింపుతుందని భక్తుల స్వీయ అనుభవం.
अद्भुत विग्रह अमराधीश्वर अगणित गुणगण अमृत शिव.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ
హైదరాబాద్ యూసఫ్గూడలోని రహ్మత్ నగర్లో శ్రీ నల్లపోచమ్మ కాశీ విశ్వేశ్వర అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఆలయంలోని ప్రత్యేక వేదికపై శివపార్వతులను కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని తిలకించారు.
శివోహం శివోహం.
శ్రీశైలం ఆలయానికి హైదరాబాద్కు చెందిన భక్తుడు మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల నాలుగు వందల మిల్లీగ్రాముల బంగారు హారాన్ని విరాళంగా సమర్పించారు. లక్ష్మీ కాసుల రూపంలో తయారు చేసిన ఈ హారం విలువ సుమారు ఇరవై నాలుగు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు ఉంటుందని విరాళ భక్తుడు నటరాజ్ తెలిపారు. హారాన్ని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తుడు నటరాజ్ కుటుంబ సమేతంగా అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు ఆలయ ఏఈఓ హరిదాస్కు లక్ష్మీహారాన్ని అందజేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.